Sanathana Sannidhi ఛానల్కి స్వాగతం. మన hindu ధర్మంలో మహాదేవుడికి అత్యంత ప్రీతికరమైన ప్రదేశం kashi, నేటి varanasi. అయితే ఎంతో కాలంగా ఈ ప్రాంతంలో పెద్ద వివాదం కొనసాగుతుంది. అదే gyanvapi మసీదు, కాశీ విశ్వేశ్వరాలయం. ఇప్పుడున్న gyanvapi మసీదు కంటే ముందు అక్కడ అత్యంత పురాతనమైన shiva మందిరం ఉండేదని, అదే అసలైన కాశీ విశ్వేశ్వరాలయం అని హిందువుల నమ్మకం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నగరాలలో ఒకటైన varanasi నడిబొడ్డున ఉన్న ఈ ప్రదేశం, ఉన్న ఈ ప్రాంతంలో ఆ విశ్వేశ్వరుని ఆలయం ఉండేదని, ఎంతో పురాతనమైన ఏళ్ల నాటి చరిత్ర గల దేవాలయంను ఔరంగజేబు 17వ శతాబ్దంలో ధ్వంసం చేసి ఆ ప్రాంతంలో gyanvapi మసీదును కట్టించినట్టుగా హిందువుల విశ్వాసం. దీనిని బలపరుస్తూ ప్రస్తుత కాశీ విశ్వేశ్వరాలయంలోని ఒక nandi విగ్రహం shiva వైపు కాకుండా ఒక గోడ వైపు, అంటే ఆ గోడ వెనకాల ఉన్న మసీదు వైపు చూస్తూ ఉండడం, మసీదులో అనేక చోట్ల hindu దేవీ దేవతల చిత్రాలు, గుర్తులు ఉండడం, మసీదు గోడలో ఆలయ గోడ ఆనవాళ్లు ఉండడం, మసీదులో శివలింగాన్ని పోలిన ఆనవాళ్లు ఉండటం అది శివలింగం అనే భావాన్ని బలపరుస్తున్నాయి. ఈ వివాదం గురించి varanasi కోర్టులో న్యాయపరమైన పోరాటం నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అయోధ్యలో రాములవారి ప్రాణప్రతిష్ఠ జరిగిన వేళా విశేషం ఇక్కడ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ india ఇచ్చిన సర్వే రిపోర్టును పరిశీలించిన varanasi కోర్టు ఆ సర్వే రిపోర్టు ఆధారంగా gyanvapi మసీదు సెల్యులార్లో, అంటే gyanvapi మసీదు కింది భాగంలో పూజలు నిర్వహించుకోవడానికి అనుమతిస్తూ తీర్పును ఇచ్చింది. కోర్టు తీర్పు ప్రకారం నియమ నిబంధనలను పాటిస్తూనే పూజలు ప్రారంభమయ్యాయి. 30 ఏళ్లుగా, అంటే 1993లో మూతబడిన పూజలు నేడు తిరిగి ప్రారంభించబడ్డాయి. యావత్ హిందువులకు అత్యంత ఆనందాన్ని కలిగించిందనడము అతిశయోక్తి కాదనే చెప్పాలి. పూర్తిగా ఆ విశ్వేశ్వరుని అసలైన చోటు తిరిగి ఆయనకు దక్కాలని, ఆయన భవ్య మందిరం తిరిగి నిర్మితం అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. స్వస్తి.